Welcome to puspaguccham channel. ఇవాళ నుంచి మన ఛానల్లో ఒక 10 రోజుల పాటు madrasu muchatlu అనే వీడియోలు పెట్టబోతున్నాను. ఇవాళ మద్రాసు ముచ్చట్లలో భాగంగా చాలా చాలా అరుదైన వారాహి అమ్మన్ సమేత pratyangira devi ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం వచ్చేసి చెన్నై షోళింగనూరులో ఉంది. అసలు ఈ గుడి టైమింగ్స్ ఏంటి, ముఖ్యమైన విశేషాలు ఏంటి, దేవతామూర్తులు ఏంటి, ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఈ వీడియో రూపంలో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అంటే చెన్నై రైల్వే స్టేషన్ నుంచి గిండి నుండి వేళచేరి OMR దారి గుండా షోళింగనూరు పోవాలి. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే ఈస్ట్ కోస్ట్ రోడ్డుకి OMR రోడ్డుకి మధ్య లింక్ రోడ్డు ఉంటుంది. ఆ లింక్ రోడ్డు మధ్యలో ఈ pratyangira devi అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ గుడి టైమింగ్స్ వచ్చేసి పొద్దుపూట 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఆలయంలో పంచమి రోజు, అష్టమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, అలాగే మంగళవారం, శుక్రవారం చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజుల్లో విపరీతమైన రష్ ఉంటుంది. ఈ ఆలయం వీధి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెద్ద పార్కింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ మనం మంచిగా పార్కు చేసుకోవచ్చు వాహనాలన్నీ కూడా. అసలు ఎవరి pratyangira devi అని ఆరా తీస్తే ప్రతిపక్ష నాశిని అంటే శత్రుభయం అనేది లేకుండా చేస్తుంది, ప్రతిపక్షం అనేది లేకుండా చేస్తుంది. అలాగే ప్రతిమంత్ర నాశిని అంటే మంత్రతంత్రాల వల్ల వచ్చే దోషాల్ని, అలానే దృష్టి దోషాలన్నిటినీ కూడా ఈ pratyangira deviని దర్శిస్తే దరిదాపులకే చేరవని ఇక్కడ వాళ్ళు చాలా నమ్మకంతో చెప్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో వీడియోలు, ఫోటోలు అనుమతించబడవు కాబట్టి నాకు కుదిరినంత వరకు తీసి చూపించగలుగుతున్నాను మీకు. అలాగే ఆలయంలోకి మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి అసలు ఏ ఏ దేవతా విగ్రహాలు ఉంటాయి, ఎన్ని దేవతా విగ్రహాలు ఉంటాయి, ఎంత బ్రహ్మాండమైన విగ్రహాలు ఉన్నాయో కుదిరినంత వరకు చూపిస్తాను, వీలైనంత వరకు కూడా చెప్తాను. అదిగోండి, గుడిలోకి వెళ్ళగానే ఎడమ వైపున పూల దుకాణం ఉంటుంది. అక్కడ మాత్రమే పూల దండలు, పూల మాలలు కొనుక్కోవాలి. మనం బయట నుంచి తీసుకువచ్చిన పూలు కానీ పండ్లు కానీ వాళ్ళు తీసుకోవటం లేదు. అలాగే ఈ పూల దుకాణం పక్కనే కౌంటర్ ఉంటుంది. అక్కడ అమ్మవారికి పెట్టే చీరలు, అలానే అమ్మవారికి ఎర్రటి దారాలు సమర్పిస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా, అవన్నీ కూడా దొరుకుతాయి. అలానే ఇక్కడ వారాహి అమ్మన్ సన్నిధిలో మంజల్ ప్రార్థన అంటే పసుపు మొక్కుబడి చెల్లించుకోవచ్చు. అది ఏంటి అనేది తర్వాత చెప్తాను, చూడండి. pratyangira devi ఆలయంలో మన గోత్రనామాలు చెప్పి పూజలు చేయించుకోవాలి అంటే అర్చన టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి 10 రూపాయలు అంటే 10 రూపాయలు మాత్రమే. తీసుకొని మనం వెళ్తూ వెళ్తూ ఎన్నెన్ని విగ్రహాలు ఉన్నాయో చెప్తాను, వినండి. వెళ్ళగానే వారాహి అమ్మన్ సన్నిధి పక్క నుంచి ఇలా మార్గం ఉంటుంది బ్యారికేడ్లతోటి.
అలా లోపలికి వెళ్ళగానే శ్రీ అభిరామి సమేత అమృత కడేశ్వరుడు, ఆ తర్వాత స్వర్ణ ఆకర్షణ భైరవుడు. అలా దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళితే మహంకాళి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో అదిగోండి, 50 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ అమ్మవారికి ముందు భాగంలో కరుపన్న స్వామి, వీరభద్ర స్వామి విగ్రహాలు ఉంటాయి. అలా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే దుర్గాదేవి చిన్న గుడి ఉంటుంది. కొంచెం అలా దర్శించుకుని ముందుకు వెళితే అదిగోండి సూర్యభగవానుడికి చిన్న గుడి ఉంటుంది. చూస్తున్నారు కదా, అసలు నేను ఫస్ట్ టైం చూశాను సూర్యభగవానుడికంటూ ఒక చిన్న గుడి ఉండటం అనేది. సూర్యభగవానుడి సన్నిధి వెనుక అదిగోండి అగ్నీశ్వరుడి విగ్రహం ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ విగ్రహం. 25 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ పక్కనే అదిగోండి పెద్ద లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. దర్శించుకొని ఇలా కొంచెం ముందుకు వెళితే ఎడమ పక్కన గురువాయూరు సన్నిధి ఉంటుంది. అంటే చిన్న విగ్రహమే గుళ్ళో పెట్టి ఉంటుంది. అదిగోండి. అలా కొంచెం ముందుకు వచ్చినట్టయితే కాలభైరవుడి సన్నిధి ఉంటుంది. అదిగోండి గాయత్రీదేవి సన్నిధి కూడా ఉంటుంది. ఈ గాయత్రీదేవిని దర్శించుకొని అలా ముందుకు వెళ్తే అదిగోండి pratyangira devi ఆలయం వస్తుంది. ఆలయంలోకి వెళ్ళగానే అదిగోండి జ్యోతి కనిపిస్తూ ఉంటుంది. అంటే పెద్ద దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపంలో నూనె పోయవచ్చు. పక్కనే పూజారి కూర్చొని అమ్ముతూ ఉంటారు నూనె డబ్బాల్ని. 20 రూపీస్ అంటే 20 ఇస్తే వాళ్ళు ఆ నూనె డబ్బాని ఇస్తారు. మనం ఆ నూనెని ఆ పెద్ద దీపంలో పోసేయచ్చు. అలాగా ఈ సింహముఖ ప్రత్యాంగిరాదేవిని ఫస్ట్ చూడగానే భయంగా అనిపిస్తోంది. కానీ మనస్ఫూర్తిగా భక్తితో చూసినట్లయితే చిన్న పిల్లలాగా ఎంత ప్రశాంతంగా కనిపిస్తోందో ఈ అమ్మవారు. అలాగే ఈ ఆలయంలో ప్రసాదంగా కుంకుమను ఇస్తున్నారు. ఒకానొకప్పుడు దేవతలు రాక్షసులు యుద్ధం జరుగుతున్నప్పుడు దేవతలు రాక్షసుల్ని జయించలేకపోయారట. అందుకని ఆదిపరాశక్తి దగ్గరికి వెళ్ళి వేడుకోగా ఆవిడ శతసింహ ముఖ రూపంలో ప్రత్యాంగిరాదేవిగా అవతరించి రాక్షసుల్ని వధించింది కాబట్టి ప్రతిపక్ష నాశిని అంటారు. అంటే శత్రుశేషం అనేది లేకుండా చేస్తుందట మనం కూడా దర్శించుకుంటే. అలానే మంత్రదోషం, దృష్టి దోషం అలాంటివి ఉన్నా కూడా పోతాయి అని చాలా బలంగా నమ్ముతారు. ఈ ఆలయంలోని ఎడమవైపుకు తిరిగినట్టయితే కుబేర శివలింగం ఉంది, శనీశ్వరుడి గుడి ఉంది, ఉచ్చపిల్లయారి సన్నిధి ఉంది, అలానే అయ్యప్పన సన్నిధి కూడా ఉంది. అదిగోండి మీరు చూస్తున్న సింధూరం రంగులో ఉన్న గుడులు రెండు అవే. అలా దర్శించుకుని ముందుకు వచ్చినట్టయితే నీల సరస్వతీదేవి ఉంది. ఈ సరస్వతీదేవి చేతిలో ఆయుధంగా కత్తెర ఉంది. పిల్లల చదువు కోసం, ఉద్యోగాల కోసం, విదేశీ విద్య కోసం ఇక్కడ మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే నెరవేరుతుందని బాగా నమ్ముతారు. ఈ సరస్వతీదేవి సన్నిధి పక్కనే అన్నపూర్ణాదేవి గుడి ఉంది, మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది. కొంచెం ముందుగా వస్తే లక్ష్మీ హయగ్రీవర సన్నిధి ఉంది, దక్షిణామూర్తి సన్నిధి ఉంది, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉంది. అలా రెండు మెట్లు దిగి ముందుకు వస్తే శ్రీ ఇంద్రాక్షీదేవి అని హిందీలో రాసింది చూడండి, ఆ అమ్మవారిని దర్శించుకోవచ్చు.
ఈ ఇంద్రాక్షిదేవి గుడికి ఎదురుగుండా చూస్తున్నారు కదా ఎంత పెద్ద నాగరాజ మండపం ఉందో. అదిగోండి కనిపించే ఆ రెండు విగ్రహాలు రాహుకేతు విగ్రహాలు. అలానే ఈ నాగరాజ మండపంలో 108 నాగదేవతలను ప్రతిష్ఠించారు. చూడటానికి అద్భుతంగా ఎంతో బాగుంటుంది ఈ నాగరాజ మండపం. ఇక అక్కడి నుంచి ముందుకు వస్తే ఆలయ ప్రవేశంలోనే ఉన్నటువంటి వారాహి అమ్మని సన్నిధి ఉంటుంది. అదిగోండి మీరు చూస్తున్నది వారాహి అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారు పందిముఖ రూపంలో ఉంటారు. ఈ వారాహి అమ్మని ఎదురుగా నిలబడి ఎటువంటి కోరికలు కోరుకోకూడదంటండి. మనం భక్తి భావంతో ఒక నమస్కారం చేసినట్టయితే మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఆ అమ్మవారి వద్దకు చేరి వాటంతటవే తీరిపోతాయి అని అంటారు. అలాగే మనం ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరాలి అంటే ఇక్కడ మడిమంజల్ ప్రార్థన అంటే పసుపుతో చేసే మొక్కుబడి ఒకటి ఉంటుంది. అదేంటంటే ఈ ఆలయంలో పూల దుకాణం పక్కనున్న టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి 50 రూపాయలు ఇస్తే వాళ్ళు ఒక ప్యాకెట్ పసుపు ఇస్తారు. ఈ పసుపు ప్యాకెట్ను తీసుకువెళ్ళి ముందు భాగంలో ఉన్న చిన్న వారాహి అమ్మని విగ్రహం పాదాల దగ్గర పెట్టి మన కోరికను కోరుకొని అది ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ పసుపు ప్యాకెట్ని ఆ వారాహి అమ్మని పాదాల దగ్గరే వదిలేసి రావాలి. మన కోరిక నెరవేరిన తర్వాత మాత్రమే మళ్ళీ వెళ్ళి ఇంకొక 5 పసుపు ప్యాకెట్లు కొని ఆ అమ్మవారి పాదాల దగ్గర వదిలిపెట్టాలి. దీన్నే తమిళ్లో మడిమంజల్ ప్రార్థన అంటారు. మన తెలుగులో అయితే పసుపు మొక్కుబడి అంటారు. అందుకే కాబోలు ఈ ఆలయంలో ప్రవేశించగానే చాలామంది చేతిలో బుట్టలో అలా 5 పసుపు ప్యాకెట్లు ఉంటాయి. అంటే కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేర్చే అమ్మవారు వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆలయాన్ని ఆనుకొని దేవతల వైద్యుడు అయినటువంటి ధన్వంతరి సన్నిధి ఉంటుంది. ఆరోగ్యపరమైన చిక్కులు ఏమున్నా కానీ ధన్వంతరి ముందు వేడుకుంటే ఆ దేవుడు మన అనారోగ్య సమస్యలను తొలగించి ఆరోగ్యంగా ఉండేలా దీవిస్తాడు అని ఇక్కడ వాళ్ళు బలంగా చెబుతున్నారు. ఇదండి చెన్నైలో ఉన్నటువంటి వారాహి అమ్మన్ సమేత pratyangira devi ఆలయం యొక్క విశేషాలు, విశిష్టతలు, అందులో ఉన్నటువంటి ఉప ఆలయాలు. ఇక ఇంత దూరం వెళ్ళి మనం అక్కడ భోజనం వస్తే ఉంటుందా ఉండదా అనేది కూడా గమనించుకుంటాం కదా, చూపిస్తాను రండి. ఈ ఆలయ ప్రాంగణంలో అన్నదానం అయితే జరగటం లేదు. ఆలయం వీధిలో మాత్రం ఒక చిన్న టిఫిన్ సెంటర్ ఉంది. అందులో పొద్దుపూట టిఫిన్స్, మధ్యాహ్నం భోజనం ఉంటుంది అని బోర్డు అయితే పెట్టింది. కాకపోతే ఎక్కువగా జనం ఉన్నట్టయితే కనిపించటం లేదు. అందుకని మెయిన్ రోడ్డు మీదకి వచ్చినట్టయితే చాలా రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. ఇక ఇది వచ్చేసి తమిళ్లో గరుడ కెళంగు, అంటే తెలుగులో నాగదొండ అని ఉంది గూగుల్లో. కరెక్ట్గా అయితే నాకు తెలీదు. దిష్టి పోవటానికి తమిళనాడులో ఎక్కువ మంది గుమ్మాలకు కడుతూ ఉంటారు. దిష్టి పోయే కొద్దీ అది పొడిలాగా రాలుతూ ఉంటుందట.
100 రూపాయలకి ఒకటి అమ్ముతున్నారు. ఇవి కూడా దిష్టి పోగొట్టడానికే వాడతారు తమిళనాడులో. గుమ్మాలకు కడతారు, లేదంటే వాహనాలకు కడుతూ ఉంటారు. ఇక వీటి కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు, అంటే తెలుగులో 50 రూపాయలకి ఒకటి అమ్ముతున్నారు. ఇదే వీధి చివర ఈ దుకాణం కూడా ఉంటుంది. జాడీలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఈ జాడీ వచ్చేసి 230 రూపాయలు అంటండి, అంటే 230 రూపీస్ అంట. అలాగే పక్కనే చిన్న సైజు నర్సరీ ఉంది. రోళ్ళు, అలానే మట్టితో చేసిన బొమ్మలు చిన్నపిల్లల కిడ్డీ బ్యాంకుల దగ్గర నుంచి దొరుకుతున్నాయి. ఇవి వచ్చేసి వారాహి అమ్మని దేవుడి ఫోటోలు, అంటే పటాలు, అదేనండి ఫోటో ఫ్రేమ్స్. అలాగే pratyangira devi ఫోటో ఫ్రేము. ఇవి కావాలి అంటే కనుక గుర్తుగా ఉంచుకోవాలి, కొనుక్కోవాలి అనుకుంటే 250 రూపాయలు చెప్తున్నారు, అంటే 250 రూపీస్ చెప్తున్నారు. వీటితో పాటు రంగోలీ స్టిక్కర్స్ కూడా దొరుకుతున్నాయి. ఈ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 25 రూపాయలు, తమిళ్లో అయితే 25 రూపాయలు. ఇవి వచ్చేసి 20 రూపాయలు, తమిళ్లో అయితే 20. ఈ పెద్దది వచ్చేసి 40 రూపీస్, తమిళ్లో అయితే 40 రూపాయలు. ఇదండి, మనం ఇలా అడిగి కొనుక్కోవచ్చు అనమాట. ఇందాక నేను వీడియోలో చెప్పినట్టు మంగళవారము, శుక్రవారము, అష్టమి, అమావాస్య ఈ రోజుల్లో అయితే ఇంకొంచెం ఎక్కువ వస్తువులు అవి పెడుతూ ఉంటారు ఆలయ వీధిలో. అంతే తప్ప పెద్దగా షాపింగ్ చేయడానికైతే అవకాశం ఉండదు. తినటానికి కూడా పెద్దగా ఏమీ దొరకవు. కాబట్టి వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి. అలాగే ఆలయంలో కొబ్బరికాయలు కొట్టకూడదు, అసలు అమ్మరు కూడా. దర్శనం అయితే ఉచిత దర్శనమే. అర్చన కావాలంటేనే మనం టికెట్ తీసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. ఎవరినైనా అడ్రస్ అడగాలి అంటే కనుక గుడి, ఆలయం అంటే ఎవరికీ అర్థం కాదు. తమిళనాడులో కోవిల్ అంటే అర్థమవుతుంది. pratyangira devi కోవిల్ అంటే ఎవరైనా చెప్తారు. ఇదండి మన madrasu muchatlu ఇవాళకి. చాలా చాలా అరుదైన pratyangira devi ఆలయాన్ని, వారాహి అమ్మన ఆలయాన్ని చూపించాను కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మర్చిపోకుండా puspaguccham channel సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you so much for watching. Bye bye.